శ్రీ సరస్వతి శిశు మందిర్ సదాశివపేట పాఠ పాఠశాలలో గురు పౌర్ణమి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముందుగా సదాశివపేట ఉన్నత పాఠశాల తెలుగు పండిట్ శ్రీలత, భాగ్యలక్ష్మి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్త శ్రీలత వ్యాస మహర్షి పుట్టినరోజునే గురు పౌర్ణమిగా జరుపుకుంటామని గురువులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. మహాభారతాన్ని, పద్దెనిమిది పురాణాలను, ఇతిహాసాలను సంస్కృతంలో రాసిన వ్యక్తి వ్యాస మహర్షి. తొలి గురువు అమ్మ. ప్రతి విషయాన్ని పాఠశాలలోకి చేరక ముందు అమ్మ నేర్పిస్తుంది. ప్రతి విద్యార్థికి చక్కటి పునాది వేసేది గురువు. వారి ఎదుగుదలకు తోడ్పడే వారే గురువులు అని మనమందరం గురువులను గౌరవించాలని తెలిపారు. పాఠశాల ప్రధానాచార్యులు తమ్మలి సంగమేశ్వర్ విద్యార్థులకు దివ్య జ్యోతిని వెలిగించిన రోజే వ్యాస పౌర్ణమి. వ్యాస మహర్షి మనందరికీ గురువు. గురువులందరికీ సన్మానించే రోజు, చీకటిని తొలగించి జ్ఞానాన్ని వెలిగించిన రోజు. ఈ రోజు ఆయన పుట్టినరోజు జరుపుకోవడం మనందరికీ శుభసూచకం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యక్షుడు అశోక్ పురం రజని, కోశాధికారి శరత్ చంద్ర, పాఠశాల సదస్సులు గందిగరాజు, వెన్ను ప్రమోద్, ఉల్లిగడ్డల నాగన్న, ప్రధాన వక్త శ్రీలత, భాగ్యలక్ష్మి, పూర్వ విద్యార్థి ప్రముఖ ఫైనాన్సర్ రచన స్వామి, అలాగే మాతాజీలు పాల్గొన్నారు. వ్యాస పౌర్ణమి సందర్భంగా గురువులైన శ్రీలత, భాగ్యలక్ష్మిలను శాలువలతో సన్మానం చేశారు. వారితో పాటు పాఠశాల ప్రధానాచార్యులు తమ్మలి సంగమేశ్వర్కి మాతాజీ మమత, స్నేహలత, నాగరాణి, లక్ష్మి, సింధు, ఉమారాణి, డి లక్ష్మి, టి ప్రవళిక, చందన, నందిని, పుణ్యవతి మాతాజీలను కమిటీ బృందం శాలువలతో సన్మానం చేశారు. వందన సమర్పణ సహకారం దర్శిపురం రజని కార్యక్రమాన్ని శాంతి పాట్తో ముగించారు.
ఇక్కడ నేను చూస్తున్నాను ఈరోజు.
తర్వాత మమత గారు దాదాపు పదహారు సంవత్సరాల నుంచి ఈ పాఠశాలకు సేవలు అందిస్తున్నారు. అంటే ఇటువంటి పాఠశాలలో పదహారు సంవత్సరాలు సర్వీస్ మోటోగా పనిచేయడం అంటే అంత ఈజీ అయిన విషయం కాదు. వారిని సన్మానించాల్సిందిగా రజనీ గారిని కోరుతున్నాను. తర్వాత స్నేహ పాఠశాలకి వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను. గారు నాలుగు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నారు. తర్వాత లక్ష్మి గారు కూడా రావాలి అక్కడ. తర్వాత తర్వాత సింధు గారు, లక్ష్మి గారు నాలుగు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నారు. తర్వాత సింధు గారు వీరు మూడు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నారు. తర్వాత బి ఉమారాణి గారు. ఈ పాఠశాలలో సేవలు అందించడం అంటే కేవలం చదువుకొని రావడం కాదు, వీరందరికీ ట్రైనింగ్ ఇస్తారు. ప్రతి సంవత్సరము ఒక ముప్పై రోజులు వీళ్ళకు ట్రైనింగ్ ఉంటుంది. వీళ్ళకి శారదాధామంలో క్లాసులు ఉంటాయి. అంటే తర్వాత సంవత్సరంలో చదవాలి సబ్జెక్టు వారిగా వాళ్ళని ట్రైన్ చేసి పంపుతారు. ఉమారాణి గారు. తర్వాత విజయలక్ష్మి గారు. నెక్స్ట్
గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తర్వాత లక్ష్మి గారు.
గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
లక్ష్మి గారు, తర్వాత పుణ్యవతి గారు, ప్రవల్లిక గారు, చందన గారు, నందిని గారు, మీరు కూడా రావాలి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు
నలుగురు ఒకేసారి రండి. మీరు ఈ సంవత్సరము ఈ పాఠశాలకు సేవలు అందించడానికి వచ్చినందుకు సంతోషం అండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ.
అందరికీ గురు పూర్ణిమ అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. ఇప్పటి వరకు అయినా వాళ్ళ వంతుగా గురువులు అనే వాళ్ళ ముందు తల వంచి నమస్కరించవలసిందే. అలాంటి సాంప్రదాయంలో మన భారతదేశంలో మనం పుట్టినందుకు మనమందరం గర్వించాలి. భారత్ మాతాకి జై.